Hello everyone, welcome back to my channel. So ఇక్కడ చూసారా, నేను సిగ్గుపడుతున్నాను అనమాట. సో ఇది వచ్చేసి దర్శనానికి వెళ్తున్నాము అని చెప్పడానికి సిగ్గుపడుతూ చెప్తున్నా. అండ్ విషయానికి వచ్చేస్తే ఆగస్ట్ సిక్స్టీన్త్న సాటర్డే మేము ట్రావెల్ చేసిన వ్లాగ్ ఆల్రెడీ పెట్టేశాను, మీరు ఆల్రెడీ చూస్తారని అనుకుంటున్నాను. అండ్ ఆగస్ట్ సెవెంటీన్త్న Sunday morning day out plan చేసాం కదా tirumala లో. సో అది కూడా మీరు చూస్తారని అనుకుంటున్నాను. ఆ వ్లాగ్ కూడా పెట్టేశాను, ఫుల్ వ్లాగ్. కళ్యాణకట్ట అన్నప్రసాదం వరకు మీరైతే చూసేసారు అనుకుంటున్నాను ఆ ఫుల్ వ్లాగ్. ఇప్పుడు వచ్చేసి దర్శనానికి వెళ్ళే వ్లాగ్ అన్నమాట ఇది మీరు చూస్తున్నది. సో మేము దర్శనానికి వెళ్ళేటప్పుడు ఇలా నామం అయితే పెట్టించుకుంటున్నాం అన్నమాట. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో. సో మా ముగ్గురికి ట్వంటీ రూపీస్ అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్, ఇలా స్వామివారి నామాలు పెట్టినందుకు. అండ్ చూస్తున్నారు కదా వెళ్ళే దారి కూడా మీకైతే చూపిస్తున్నాను అనమాట. అండ్ ఇది వచ్చేసి కృష్ణాష్టమి నెక్స్ట్ డే వ్లాగ్ అన్నమాట. సో చూస్తున్నారు కదా ఇంకా కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అయితే అవుతున్నాయి. సో మీరు చూస్తున్నారు కదా అక్కడైతే ఉట్టి అయితే రెడీగా ఉందన్నమాట, ఉట్టి మహోత్సవం అన్నమాట. సో వీళ్ళు ఉట్టి అయితే కొడతారు. అండ్ ఆల్సో మంచి మంచి విశేషాలు, మంచి మంచి కార్యక్రమాలు కూడా చేశారు. సో ఇక్కడ మీరు కూడా చూస్తూ ఉండండి గాయస్. సో నేనైతే ఆడియోని అయితే ఆన్ చేస్తున్నా. ఈ కృష్ణాష్టమి మహోత్సవంలో ఈ తిరుమల కొండపై మూడు రోజులైతే జరిగాయండి. చాలా బాగా జరిగిందన్నమాట. సో ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చూడండి గాయస్, చాలా బాగుంటది ఈ వీడియో. చాలా ప్రశాంతంగా ఆనందంగా ఉంటారు ఇలా చూస్తున్నంతసేపు. సో చూస్తున్నారు కదా, ఇదిగోండి గోవిందా గోవిందా.
అండ్ ఇలా చూడడం కూడా మన అదృష్టం కదండి ఎంతైనా. ఇప్పుడు జరుగుతున్నదంతా ఊరేగింపండి. ప్రతిరోజు సాయంత్రం మాడవీధుల్లో స్వామివారి ఊరేగింపు అయితే జరుగుతూ ఉంటుందండి. అదే మనం ఇప్పుడైతే చూస్తున్నామండి. అండ్ భక్తులు కూడా చూసారా, స్వామివారి కోసం ఎంత ఆసక్తిగా చూస్తున్నారో చూసారా. ఈ సన్నివేశం అంతా మన కళ్ళకి ఎంతో ఆహ్లాదకరంగా అయితే ఉంటుంది కదండి. మామూలుగా అయితే ఇలా వాయిస్ డబ్బింగ్ ఇవ్వకుండా అయితే ఉంచాను, బట్ వెనకాల శ్రీనివాస గోవింద అని అయితే వస్తుంది అనమాట. సో అందుకు కాపీరైట్ ఇష్యూ ఉంటారు కదా అని చెప్పి నేను ఇలా మధ్య మధ్యలో ఇలా వాయిస్ డబ్బింగ్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ మీరు కూడా చూస్తూ ఉండండి. అలాగే ఈ గజేంద్రుల్ని చూడండి, ఎంతో చూడముచ్చటగా ఉన్నాయి కదా. అండ్ ఆ క్లైమేట్ కూడా చాలా బాగుందన్నమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఆ స్వామివారి లైట్స్ ఆన్ చేశాక అమ్మ బాబాయ్ సూపర్ అసలు. మధ్యాహ్నం వరకు వర్షం పడిందండి. మరి సాయంత్రం స్వామివారి ఊరేగింపు సమయంలో ఒక్క చినుకు కూడా పడలేదండి. ఒక్క చినుకు కూడా పడకపోవడం స్వామివారి మహిమే కదండి. అండ్ చూస్తున్నారు కదా, సో చూస్తున్నారు కదా, ఇదిగోండి. అండ్ నేను ఆ స్వామివారు రాగానే నేనైతే వాయిస్ అయితే ఆన్ చేస్తాను అనమాట. వాయిస్ డబ్బింగ్ ఆఫ్ చేసి ఇలా వాయిస్ అయితే ఆన్ చేస్తా, ఓకేనా? బట్ అంతవరకు వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? అది మధ్యలో వచ్చి అయిపోతే మళ్ళీ మిస్ అయిపోతారు కదా, అందుకు ఎవరు స్కిప్ చేయకుండా చూడండి వీడియోని ఫుల్గా. అండ్ ఇక్కడంతా ప్రసాదాలు పట్టుకొని అయితే ఉన్నారనమాట. సో చూస్తున్నారు కదా ఈ భక్తులు.
అండ్ ఇక్కడైతే ఉట్టి కొట్టడం అయితే జరుగుతుందన్నమాట. అండ్ ఇప్పుడైతే వస్తారు ఉట్టి కొట్టడానికి. సో చూస్తున్నారు కదా, సో చాలా సందడిగా అయితే జరిగింది. ఇంకా అందరూ గోవిందా గోవిందా అంటూనే ఉన్నారనమాట. నామస్మరణ చేశాము. సో ఇందాక చూసారా, స్వామివారు వచ్చారు. స్వామివారి వెనకాలే పద్మావతి అమ్మవారు కూడా వచ్చారనమాట. చూసారు కదా ఇందాక, అప్పుడు రియల్ వాయిస్ ఉంచేసాను అనమాట నేను ఇంకా గోవిందా గోవిందా అన్నప్పుడు. సో మీరు కూడా దండం పెట్టుకున్నారని అనుకుంటున్నాను. అండ్ మళ్ళీ వస్తారులేండి స్వామివారు అమ్మవారు, ఓకేనా. అండ్ చూస్తున్నారా భక్తులు. సో చూసినంతసేపు మనసు చాలా ప్రశాంతంగా హాయిగా అయితే అనిపించింది. సో వచ్చేసారనమాట. వీళ్ళైతే వచ్చి ఉట్టయితే కొడతారు. అండ్ ఆ వెనకాల మీరు చూస్తున్న గుడి ఏంటంటే శ్రీ వరహ స్వామి వారి టెంపుల్ అన్నమాట. సో అది కూడా మీకైతే చూపిస్తాను అనమాట ఒకసారి దూరం నుంచి. ఈ మహోత్సవం అయిపోగానే మనం వెళ్దాం, ఓకేనా. ముందైతే చూసి పుణ్యం చేసేసుకోండి, ఓకేనా. నేను అనుకున్నాను మహోత్సవంలో ఓన్లీ కృష్ణాష్టమి వరకే ఉంటాయేమో అనుకున్నాను, బట్ ఆ కృష్ణాష్టమి మరుసటి రోజు కూడా ఉందన్నమాట ఇలా మహోత్సవంలో. చూ చూస్తున్నారా, అప్పుడు నాకైతే చాలా హ్యాపీగా అయితే అనిపించింది ఉండి ఇలా అవుతున్నాను. కానీ
అందుకని కొన్ని పగులు కంటే.
అనుభవం దానికి అవన్నీ అన్ని పగలు. అరే.
నేనైతే చాలా బాగా అయితే చూసాను అనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఉట్టి కొట్టడం కూడా మీరు చూసారు కదా ఇందాక. అన్నీ స్వామివారు అమ్మవారు రావడం కూడా మీరు చూసారు కదా. ఇదిగోండి, ఇక్కడైతే హారతి అయితే ఇస్తున్నారన్నమాట భక్తుల దగ్గరికి వచ్చి. భక్తుల దగ్గరికి వచ్చి హారతే కాకుండా ప్రసాదం కూడా ఇస్తారన్నమాట భక్తులకి.
ఇక్కడ మేము వచ్చేసి శ్రీ వరహస్వామి టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. వాళ్ళు చూసినాక. అండ్ ఇది వచ్చేసి దోమలకి పొగ అన్నమాట, దోమలు రాకుండా. సో ఇది వచ్చేసి కోనేరు. అండ్ ఇది వచ్చేసి చూస్తున్నారు కదా శ్రీ వ్యాసరాజ మండపం అన్నమాట. ఆ తిరుమల స్వామి వారిని దర్శించుకునే ముందు ఇలా వరహస్వామి వారిని అయితే దర్శించుకోవాలన్నమాట ముందుగా. అందుకే ముందు మేము వరహ నరసింహస్వామి వారి గుడికి అయితే వచ్చాము. అండ్ ఇది వచ్చేసి కోనేరు అన్నమాట. కోనేరులో స్నానం చేయడం కూడా ఎంతో పుణ్యఫలం కదండి. సో మేమైతే ఎప్పుడు ఈ తిరుమల స్వామి వారి దేవస్థానంకి వచ్చిన ఫస్ట్ మాత్రం వరహ స్వామి వారిని అయితే దర్శించుకుంటాం అన్నమాట. మేమే కాదండి, ఏ భక్తులైనా సరే తిరుమల స్వామి వారి దేవస్థానంకి వచ్చినప్పుడు ముందుగా ఈ వరహ స్వామి వారిని అయితే దర్శించుకోవాలి. అది స్వామివారికి అయితే చాలా ఇష్టం అన్నమాట. ఇలా వెళ్తే వరహ స్వామి వారి టెంపుల్. అండ్ ఒకసారి భక్తుల్ని కూడా మీకు చూపిస్తాను చూడండి. వరహ స్వామి వారి దర్శనం కోసం భక్తులు ఎలా వేచి ఉన్నారో చూస్తున్నారు కదా. అండ్ ఇది వచ్చేసి ఇంకా స్వామివారి టెంపుల్కి వెళ్ళిపోయాక లగేజ్ డిపాజిట్ కౌంటర్ అయితే ఉంటాయన్నమాట. వరహస్వామి టెంపుల్ అయితే ఆల్రెడీ దర్శనం చేసేసుకొని ఇప్పుడు శ్రీ venkateshwara స్వామి వారి దర్శనం కోసం అయితే వెళ్తున్నామండి. అండ్ అక్కడ ఇలా లగేజ్ కౌంటర్ అయితే ఉంటది, ఫోన్ డిపాజిట్ కౌంటర్ కూడా. సో ఇక్కడైతే పెట్టేయాలన్నమాట, ఓకేనా. సో ఇంక ఇలా స్వామివారి దర్శనం అయిపోయాక శ్రీ బేడి ఆంజనేయ స్వామివారి టెంపుల్కి అయితే వచ్చాము. అండ్ చూస్తున్నారు కదా ఫుల్ చలేసేస్తుంది అనమాట. ఇంకా నేనైతే ఇక్కడ దండం అయితే పెట్టేసుకుంటున్నాను స్వామివారికి, ఆంజనేయ స్వామి అండి. సో ఆల్రెడీ మీకు తెలుసు కదా నా ఫేవరెట్ గాడ్ అని చెప్పి. సో బేడి ఆంజనేయ స్వామి అన్నమాట. ఇదిగోండి ఆ వరహ నరసింహస్వామి గురించి, ఇక్కడ ఈ బేడి ఆంజనేయ స్వామి వారి గురించి, అలాగే ముఖ్యంగా శ్రీ venkateshwara స్వామి వారి గురించి, అలానే కొండ మీద ఉన్న కొన్ని ప్రదేశాల గురించి లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు కొన్ని వ్లాగ్స్ అయితే చేశానండి. వాటి గురించి అయితే చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను నేను ఆ వీడియోస్లో. ఎవరైనా చూడకపోతే వెంటనే వెళ్ళి చూసానండి ఫాస్ట్గా. లాస్ట్ ఇయర్ అయితే వెళ్ళామన్నమాట. సో అందరికీ ఐడియా ఉండుంటుంది. నా వ్లాగ్స్ని డైలీగా ఫాలో అయిన వాళ్ళు, నా ఛానల్ని చూస్తున్న వాళ్ళకైతే తెలుస్తుంది అనమాట ట్వంటీ ట్వంటీ ఫోర్లోనే వచ్చామని చెప్పి, అది కూడా సెప్టెంబర్లో అన్నమాట.
అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదిగోండి గాలి చూసారా, నా హెయిర్ ఫుల్గా ఎగిరిపోతుంది అనమాట. అంత గాలి వేస్తుంది, చల్ల గాలి. అసలు మేము ఏ దర్శనంకి వెళ్ళాము అనుకుంటున్నారా? మేము వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ దర్శనంకి అయితే వెళ్ళాము. టైం వచ్చేసి టెన్ ఓ క్లాక్ అండి. సో ట్వెల్వ్ కల్లా దర్శనం అయిపోయి గుడి బయటకి అయితే వచ్చేసామండి నైట్. ఇందు వచ్చేసి స్వామివారి రథమండి. సో నేను మీకు చూపిస్తాను ఒకసారి ఫ్రంట్ నుంచి. అండ్ ఇది వచ్చేసి స్వామివారి టెంపుల్ అనమాట. గోల్డ్ కలర్లో ఉంది కదా గోపురం. అండ్ స్వామివారి రథం అన్నాను కదా, ఇదిగో అండి. సో చూసారా ఎంత బాగుందో, ప్రశాంతంగా ఉంది. అండ్ ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇదిగోండి సెల్ఫీ తీసుకుంటున్నా ఫ్రెండ్స్, సెల్ఫీ వీడియో. అండ్ నా జుట్టు చూడండి ఎంతలా ఎగిరిపోతుందమ్మా బాబాయ్, అంత గాలి అనమాట. ఇంకా దర్శనం అయిపోయింది. ఇంకా రూమ్కి వెళ్ళేటప్పుడు ఇలా పక్కనే ఫుడ్ కోర్ట్లో ఇలా వెజ్ ఫ్రైడ్ రైస్ డిన్నర్ చేసి వెళ్ళిపోయామన్నమాట రూమ్కి. సో రెండు రోజు వ్లాగ్. ఆ చలిలో వేడి వేడిగా తినేసరికి భలే అనిపించింది ఫ్రైడ్ రైస్. సో రెండు రోజు వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే please subscribe. Thank you, bye bye.